Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తీసుకునే వారికి ఏపీ కూటమి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఇక పెన్షన్లకు సంబంధించి సర్వేలు అనేది కూడా ఇప్పటికే కంప్లీట్ చేశామని, ఏపీలో దాదాపుగా కొత్త పెన్షన్లు 90,000 నుంచి లక్ష వరకు పెన్షన్లు అనేది కూడా మంజూరు చేయబోతున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడించారు. రాష్ట్రంలో 93,000 మంది వితంతువులకు రేపు నెల నుంచి కొత్తగా పెన్షన్లు ఇవ్వనున్నట్లు సెర్ఫ్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఇక అర్హతలేమి, ఇక ఎవరెవరికి ఈ పెన్షన్ అమౌంట్ అనేది కూడా కొత్తగా ఇవ్వబోతున్నారు, ఇక ముందుగా తీసుకునే వారందరినీ కూడా ఏ విధంగా డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే ఒకవేళ వారు ఏమైనా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకున్నట్లయితే వెంటనే కూడా తెలుసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్ను అయితే అందించింది. ఇక ఈ కొత్త పెన్షన్లు మంజూరు అనేది కూడా మొదటగా రిజిస్ట్రేషన్లు అనేది కూడా చేయించుకోవాలి. రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత ఈ పెన్షన్లకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా ఈ తేదీ నుండి కొత్త పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక ఎప్పటి నుంచి ఉచిత పెన్షన్ల పంపిణీ అనేది కూడా, అంటే పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి ఇస్తారంటే, రాష్ట్రంలో 93,000 మంది వితంతువులకు మే నెల నుంచి కొత్తగా పెన్షన్లు ఇవ్వనున్నట్లు సెర్ఫ్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విజయనగరం జిల్లా గంట్యాడలో శనివారం ఆయన విలేకరులతో మాట్లాడారు. రాష్ట్రంలో కొత్తగా దాదాపు 5 లక్షల మంది పెన్షన్లకు అర్హులుగా ఉన్నారని, వారందరికీ ఈ పెన్షన్లు అనేది కూడా మంజూరు చేస్తామని, ఉపాధి కల్పన, మహిళల స్వయం సాధికారత, మౌలిక సదుపాయాల కల్పనలో మండలాలన్నీ ఓ యూనిట్గా తీసుకొని విజన్ డాక్యుమెంట్ని రూపొందిస్తున్నామని, స్వయం సహాయక సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి మండలానికి ఒక మహిళా భవనం నిర్మించి దాన్ని శిక్షణా కేంద్రంగా తీర్చిదిద్దుతామని తెలపడం జరిగింది. పేదరిక నిర్మూలనకు నిరుపేద కుటుంబాలను దాతలకు అప్పగించి వారి ద్వారా మెరుగైన జీవన విధానం అందేలా చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి దాదాపుగా 4,50,000 నుంచి 5 లక్షల మంది మధ్యలో ఉన్నారని, ఇక 5 లక్షల మంది పెన్షనర్లకు అర్హులుగా ఉన్నప్పటికీ కేవలం 93,000 మంది వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలకు కొత్తగా అప్లై చేసుకున్న వారికి మే నెల నుంచి కొత్త పెన్షన్లు అనేది కూడా మంజూరు చేసి వారందరికీ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక ఏప్రిల్ 1వ తారీఖున వృద్ధులు డబ్బులు అనేది కూడా తీసుకోవడానికి, పెన్షన్ డబ్బులు తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అలా ఇబ్బంది పడుతున్నటువంటి వారందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. నేరుగా సచివాలయ సిబ్బంది ద్వారా ఈ పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఇస్తారు కాబట్టి స్కానర్లు అనేది కూడా పనిచేయకపోవడం లేదా ఫింగర్ ప్రింట్ అనేది కూడా వర్క్ కాకపోవడం, ఇలాంటి సమస్యలు అనేది కూడా టెక్నికల్ ఇష్యూస్, అదేవిధంగా టెక్నికల్ ఎర్రర్ సమస్యలు అనేది కూడా రెగ్యులర్గా ప్రతి నెల వస్తూ పెన్షన్ తీసుకునే వారికి ఇబ్బంది అనేది కూడా పెడుతున్నాయి. అలాంటి ఇబ్బంది అనేది కూడా కలగకుండా నేరుగా కొత్త డిజిటల్ స్కానర్లు అనేది కూడా రూపొందించడం జరిగింది. దాదాపుగా ప్రతి సచివాలయానికి 10 నుంచి 15 స్కానర్లు అనేది కూడా పంపిణీ చేశారు. ఆ కొత్త స్కానర్ల ద్వారా ఎటువంటి నివేదికను ఇది చేయకుండా, అంటే ఎర్రర్ అనేది కూడా రాకుండా, ఎటువంటి లోటుపాట్లు అనేది కూడా లేకుండా వెంటనే కూడా పెన్షన్ మంజూరు చేసేందుకు, పెన్షన్ అనేది కూడా వేగవంతం చేయడానికి ఈ స్కానర్లు అనేది కూడా ఉపయోగపడతాయని, ఆ స్కానర్ల ద్వారానే ఈ నెల పెన్షన్లు అనేది కూడా పంపిణీ చేస్తామని కొండపల్లి శ్రీనివాస్ గారు తెలిపారు. ఇప్పటికే దాదాపుగా అన్ని సచివాలయాల్లో కూడా ఆ స్కానర్లు అనేది కూడా పంపిణీ చేయడం జరిగిందని, సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా నేరుగా ఈ డబ్బులు పంపిణీ అనేది కూడా చేసినప్పుడు వృద్ధులు, వితంతువులు, వికలాంగులు ఎవరైనా సరే ఆ స్కానర్లు అనేది కూడా ఫింగర్ ప్రింట్లు అనేది కూడా పడనప్పుడు, వేలుముద్రలు అనేది కూడా తీసుకున్నప్పుడు ఈ స్కానర్లు ఎంతగానో ఉపయోగపడతాయని, అలాగే ఫేస్ ద్వారా నేరుగా వారికి డబ్బులు అనేది కూడా ఇవ్వడం జరుగుతుందంటే మొహం చూపించి కూడా పెన్షన్ అనేది కూడా తీసుకోవచ్చని మంత్రి, సెర్ఫ్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో ప్రసంగించడం జరిగింది. ఇక అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఈ పెన్షన్లకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని, అది కూడా సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి నెల కూడా ఇంటికే వచ్చి పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇప్పటి వరకు 5 లక్షల మంది కొత్తగా అప్లై చేసుకున్నారని, వారిలో కేవలం వితంతువులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే మే 1వ తారీఖు నుంచి పెన్షన్ అనేది కూడా 93,000 మందికి మొదటిగా పెన్షన్ అనేది కూడా ఇస్తామని, తరువాత త్వరలోనే మిగిలిన పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అర్హుల అనర్హుల అనేసి అయితే వెరిఫికేషన్ చేసి వారు ఖచ్చితంగా అర్హులైతే కనుక వచ్చే నెల నుంచి పెన్షన్ అనేది కూడా మంజూరు చేసే అవకాశం ఉందని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక ఈ జిల్లాల్లో కూడా రాష్ట్రగా కొత్తగా ఈ జిల్లాల్లో అనేది కూడా పర్యటిస్తూ ప్రతి ఒక్కరి సమస్యను కూడా తెలుసుకుంటున్నారు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రజల సమస్యలు అనేది కూడా తెలుసుకొని వారందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అర్హత ఉండి డబ్బులు పొందినటువంటి ఏ పథకానికి సంబంధించి అయినా సరే నిధులు జమ చేయాలని అయితే తెలిపారు. ఇక క్యాబినెట్ మీటింగ్లో కూడా మాట్లాడుతూ 2025-26 ఆర్థిక బడ్జెట్లో కూడా వివిధ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా కేటాయించారు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నా కూడా ఇచ్చిన హామీలను అనేది కూడా నెరవేర్చాలని, ఎటువంటి లోటుపాట్లు అనేది కూడా కలగకుండా అర్హత కలిగినటువంటి వారందరికీ కూడా నిధులు జమ చేయాలని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. అందుకోసమే పెన్షన్లకు సంబంధించి కూడా మొదటగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తానే పెన్షన్లు అనేది కూడా పెంపొందించి డబ్బులు అనేది కూడా పంపిణీ చేశారు. ఇప్పుడు దాదాపుగా 93,000 మంది వితంతువులకు మే 1వ తారీఖు నుంచి కొత్తగా పెన్షన్ అనేది కూడా ఇస్తామనైతే సెర్ఫ్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు తెలిపారు. నేరుగా వారి ఇంటి వద్దకే వచ్చి ఈ కొత్త పెన్షన్లు అనేది కూడా ఆ యొక్క నియోజకవర్గాల్లో ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ చేతి మీదులుగా ఈ డబ్బులు అనేది కూడా పెన్షన్లకు సంబంధించి నిధులు అనేది కూడా పంపిణీ చేస్తామని అయితే తెలపడం జరిగింది. మిగిలిన 3,50,062 మందికి త్వరలోనే వెరిఫికేషన్ అనేది కూడా చేసి నిజమైన పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క పెన్షనర్లందరికీ కూడా నేరుగా వచ్చే నెలలో కానీ లేదా అర్హత పొందిన వెంటనే కూడా వారికి కూడా పెన్షన్లు అనేది కూడా మంజూరు చేసి వారందరికీ పంపిణీ అంటే సచివాలయ సిబ్బంది ద్వారా అర్హతను బట్టి డబ్బులు అనేది కూడా పెన్షన్ పంపిణీ చేస్తామని శ్రీనివాసరావు తెలిపారు. దీనికి సంబంధించి కూడా మనకి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా ఇప్పుడు ఇవ్వడం జరిగింది. కేవలం వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే పెన్షన్లు అనేది కూడా ఇస్తున్నట్లు, మిగిలిన వారికి పెన్షన్లు మంజూరు చేయనట్లు వారందరినీ కూడా మరొకసారి వెరిఫికేషన్ అనేది కూడా చేసి తర్వాత అర్హత పొందినట్లయితే వారికి పెన్షన్ అనేది కూడా మంజూరు చేస్తామని అయితే తెలిపారు. ఇక ఈ పెన్షన్లు అనేది కూడా మే 1వ తారీఖు నుంచి కొత్త పెన్షన్లు అనేది కూడా 93,000 పెన్షన్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. వారందరికీ కూడా మే 1వ తారీఖు నుంచి పెన్షన్ అనేది కూడా ఇంటి వద్దకే వచ్చి సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయబోతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.